హాయ్ గైస్, ఇప్పుడు మనము ఈ కంది చేనులు మీకు చూద్దాం. ఈ మబ్బులు వేసినా కానీ చాలా చక్కగా కాస్తాయి అనమాట. అవి ఎటు రీతిగా ఉంటాయి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. చాలా ఎక్కువ మొత్తంలో అయితే కాస్తున్నాయి, మీకు చూపిస్తాను. సో విలేజ్లో ఎటువంటి పంటలు అనేది ఎక్కువ పండిస్తూ ఉంటారనమాట. ఇవే అనమాట. మనం ఎక్కడ పడితే అక్కడ వేసుకోవచ్చు, మనకి ఈజీగా అనేది పండిపోద్ది అనమాట. ఈ పంట అనేది చాలా వీటికైతే చాలా ఎక్కువ మొత్తంలో కాస్తున్నాయి, మీరు చూడవచ్చు అనమాట. ఇవి చూసారు, మొత్తము కందిచేను అనమాట. సో వీటికైతే పెద్దగా మనం ఎరువులు వేసేదాని అవసరం లేతే లేదనమాట. ఈ విధంగా కాస్తాయి, చాలా గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. మబ్బులు వేసినా సరే కానీ ఇవి అయితే కాస్తూ ఉంటాయి అనమాట. ఇది మినిమము పది నెలల పంట అనమాట. పది కాదు పన్నెండు నెలలు అంటే సంవత్సరం పంట అనమాట. ఇది వేసుకుంటే బేగి అనేది పండదనమాట. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేసి ఏదైనా కామెంట్.